పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీ ఘనమైన నామానికి వెళ్ళి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్న ఉదయకాల సమయం నుంచి నాయన నువ్వు మాకు తోడుకున్నావు ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి నాయన, నువ్వు మమ్మల్ని సరిచేస్తున్న విధానాన్ని బట్టి ప్రభా తండ్రి నాయన, మా జీవితంలో మేము ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క శోధన బట్టి ప్రభా నాయన నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా తండ్రి. మేము నీకు సమీపస్తులు అవడానికి ప్రభా తండ్రి నాయన, మేము ఇరుకు మార్గంలో నడవడానికి నువ్వు అనుగ్రహిస్తున్న కృప బట్టి ప్రభా యేసయ్యా ప్రభా, నువ్వు మమ్మల్ని డిసిప్లిన్ చేస్తున్నావని ప్రభా ఆ ఆలోచన నాయన నువ్వు మాకు తట్టించడానికి ప్రభా తండ్రి నాయన నువ్వు అనుగ్రహించిన కృప బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా ప్రభా తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నువ్వు మమ్మల్ని ప్రేమిస్తున్నావు కాబట్టి ప్రభా నువ్వు దిద్దుతున్నావు, సరిచేస్తున్నావు ప్రభా తండ్రి నాయన. నీ నామంలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము ప్రభా తండ్రి. యేసయ్యా మా కన్నీరంతా నీ కవిలలో ఉన్నదని ప్రభా నీ లేఖనంలో రాయబడి ఉన్నది. ఈ లోకంలో ప్రభా తండ్రి నాయన మాకు ఎవరు సహాయం చేసినా చేయకపోయినా ప్రభా, సహకారులుగా ఉన్నా లేకపోయినా, ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా ప్రభా తండ్రి, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను కనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అని ప్రభా తండ్రి నాయన నీ లేఖనంలో రాయబడి ఉన్నది. యేసయ్యా భూమి మీద ఏ నరుడు నమ్మదగిన వాడు కాదు, కానీ ప్రభా తండ్రి నాయన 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 మా పరిస్థితులు, మా స్థితిగతులు, మా మనస్తత్వం ప్రభా తండ్రి నాయన, తప్పిపోయిన ఈ జీవితము ప్రభా, హృదయము ప్రభా తండ్రి అన్నీ నీకు తెలిసి ఉన్న ప్రభా ఎప్పుడూ మమ్మల్ని కించన పరచలేదు ప్రభా తండ్రి, హేళి చేయలేదు ప్రభా తండ్రి నాయన, గేలి చేయలేదు ప్రభా తండ్రి నాయన. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. నువ్వు అవమానం చేయలేదు ప్రభా తండ్రి నాయన. యేసయ్యా మమ్మల్ని బాధతో కన్నీటితో ప్రభా ఎప్పుడూ నువ్వు పంపించలేదు ప్రభా. నీ సన్నిధిలో మేము ఎప్పుడు కన్నీరు విడిచినా ప్రభా అది కృతజ్ఞత కన్నీరే ప్రభా తండ్రి నాయన. యేసయ్యా మా బాధ కలిగితే ప్రభా నువ్వు మా తల్లివి, మా తండ్రివి, పోషకుడివి ప్రభా తండ్రి, కాపరివి, నమ్మకమైన దేవుడు ప్రభా తండ్రి, మాట్లాడే దేవుడు, చూచే దేవుడు ప్రభా తండ్రి. లోకం అంతా ప్రభా తండ్రి నాయన నీ తట్టు ప్రభా ఈ పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో, పూర్ణ వివేకంతో నిన్ను ప్రేమించడానికి నీ తట్టు ప్రభా తండ్రి నాయన నీ వాక్యాన్ని ధ్యానిస్తూ దాన్ని అర్థం చేసుకుంటూ ఈ హృదయంలో ఈ మనసులో మేము ఉంచుకొని నీ తట్టు మేము తిరగడానికి ప్రభా తండ్రి నాయన నీ గాయపడిన హస్తంతో లోకంలో మనుషులందరినీ నీ చిత్తానుసారంగా ఎవరు నీ శరణు చొచ్చాలని ఉంటున్నారో ప్రభా తండ్రి, ఎవరు నీ దగ్గరికి వచ్చి ప్రభా తండ్రి వారి గాయాలు ప్రభా తండ్రి నీ గాయపడిన హస్తంతో తాకి ముట్టి స్వస్థపరచబడాలని ఆలోచిస్తున్నారో ప్రభా, ఎవరు కన్నీటితో వస్తున్నారో ప్రభా, ఎవరు బ్రతిమలాడుతున్నారో అట్టి వారందరినీ జ్ఞాపకం చేసి ఏ రోగాలు ప్రభా, ఏ బంధకాలు, ఏ అటువంటి అంధకారము పట్టి పీడిస్తున్నా ప్రభా తండ్రి నాయన యేసయ్యా నాయన యేసు రక్తము ప్రతి పాపం నుంచి సమస్త దుర్నీతి నుంచి పవిత్రులుగా చేస్తుందని ప్రభా, స్వస్థత ఇస్తుంది, రక్షణ దయచేస్తుంది ప్రభా.